నా పేరు పెట్టెలి dasubabu, పెదలబుడు గ్రామ పంచాయతీ సర్పంచ్, అరకువేలి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా పంచాయతీలో ఇరవై రెండు గ్రామాలు ఉన్నాయి. నేను గెలిచిన తర్వాత నా పంచాయతీలో అభివృద్ధిలో భాగంగా మరి గ్రామాలకు మౌలిక వసతులు కల్పించాలన్న ఉద్దేశంతో మరి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అలాగే వీధి దీపాలు, అలాగే స్వచ్ఛమైన త్రాగునీరు అందిస్తున్నాం. మేము గెలిచిన తర్వాత కేంద్ర ప్రభుత్వము రూర్బన్ నిధులతో మన గ్రామ పంచాయతీలో నిరుద్యోగుల కోసం మనం గిరిగ్రామ దర్శన అనే ఒక ప్రాజెక్ట్ని తలపెట్టి ఐటీడీఏ సహకారంతో రూర్బన్ నిధులతో మరి నిర్మాణం చేపట్టి మన గ్రామ పంచాయతీలో నిరుద్యోగులకు ఉన్నటువంటి పదిహేను మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తున్నాం. అలాగే రూర్బన్ నిధులతో అరకు వ్యాలీ వచ్చిన వచ్చే పర్యాటకుల కోసం ట్రైబల్ మ్యూజియంలో మనం జిప్ లైను, మరి స్కై సైకిలింగ్, అలాగే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. మన గ్రామ పంచాయతీలో ప్రధానంగా మా పాలకవర్గం మరి త్రాగునీరు, పారిశుద్ధ్యానికి మరి ప్రధానమైన మరి ఇంపార్టెంట్ ఇస్తూ ప్రతి గ్రామంలో ఎలాంటి మురుగునీరు నిల్వ ఉండకుండా ఉండేందుకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి డ్రైనేజీని క్లీన్ చేయడం, అలాగే త్రాగునీరు ద్వారా ఎలాంటి అంటువ్యాధులు రాకుండా ఉండేందుకు ఎప్పటికప్పుడు క్లోరినేషన్ చేయడం, అలాగే గ్రామాల అభివృద్ధిలో ప్రజలకి ఉపయోగకరంగా ఉండేందుకు ప్రతి గ్రామంలో మరి రచ్చబండలు ఏర్పాటు చేయడం, సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం, కొత్త డ్రైనేజీలు రూర్బన్ నిధులతో కట్టడం, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మనం చేయడం జరుగుతుంది. మరి అరకు అభివృద్ధిలో భాగంగా, పంచాయతీ అభివృద్ధిలో భాగంగా మరి శానిటేషన్తో పాటు సుందరీకరణలో భాగంగా మనం గ్రీనరీ పెంచేందుకు గ్రామ పంచాయతీ నిధులతోనే మొక్కలు కూడా వేయడం జరుగుతుంది. అలాగే అలాగే మనకు ఉపాధి ఉపాధి పనుల్లో భాగంగా మరి గ్రామ పంచాయతీ కేంద్ర ప్రభుత్వం నిధులతో ఎంతో ఉపయోగకరమైనటువంటి ఎంజీఎన్ఆర్జీఎస్ ద్వారా పళ్ళ మొక్కలు, అలాగే మనకి ఫామ్ ఫండ్ నీటి కుంటలు తవ్వి నీళ్లుని స్టాగ్నేట్ చేయడానికి కూడా మన గ్రామ పంచాయతీ గుర్తించి మారుమూల గ్రామాలకి రోడ్లు వేయటానికి కూడా మరి కేంద్ర ప్రభుత్వం సహకారంతో చేస్తున్నాము. మరి ఇన్ని కార్యక్రమాలకి మనకు ఎంతో ప్రోత్సాహంగా మనకు రావాల్సినటువంటి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానివ్వండి, అలాగే అభివృద్ధిలో భాగంగా రూర్బన్ నిధులు మంజూరు చేస్తున్నటువంటి మన కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి రానున్న రోజుల్లో కూడా పంచాయతీ అభివృద్ధి కోసం మరి కేంద్ర ప్రభుత్వం సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో మరి మా గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం మనమందరూ కలిసి మ్, పనిచేస్తామని తెలియజేస్తున్నాం.